Telangana కాంగ్రెస్లో ఇప్పుడు మరో ఎమ్మెల్యే హాట్ టాపిక్గా మారారు. గతంలో అనిరుద్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మందుల సామేల్ లాంటి వాళ్ళు తమదైన స్టైల్లో కామెంట్స్ చేస్తూ కలకలం రేపితే ఇప్పుడు మరో ఎమ్మెల్యే తీరు కాంగ్రెస్లో చర్చనీయాంశంగా మారింది. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాకు చెందిన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఇంట్రెస్టింగ్ కామెంట్స్తో కొత్త చర్చకు తెరలేపారు. ఎమ్మెల్యేలుగా ఎలక్ట్ అయిన ఈ 20 నెలల కాలంలో నియోజకవర్గంలో ఒక్క డెవలప్మెంట్ చేయలేకపోయామంటున్నారు ఆయన. చావులు, పెండ్లీలు, శుభకార్యాలకు వెళ్లడం తప్ప చేసిందేమీ లేదని చెప్పుకొస్తున్నారట. అధికార పార్టీ ఎమ్మెల్యే ఈ కామెంట్స్ చేయడం హాట్ టాపిక్గా మారింది. ఏకంగా నియోజకవర్గానికి ఏడాదికి 25 కోట్ల నిధులు ఇవ్వాలని, అప్పుడే ఎమ్మెల్యేలు గ్రామ స్థాయిలో పనులన్నీ దగ్గరుండి చక్కబెట్టుకుంటారని ఆయన ప్రతిపాదన. ఎన్ఎం ప్రతిపాదనకు అందరు ఎమ్మెల్యేల మద్దతు దక్కుతుందట. ఆయన వాదనకు అధికార, విపక్ష ఎమ్మెల్యేలంతా జైకొడుతుండడం సర్కార్ను ఉక్కిరి బిక్కిరి చేస్తోందట. ఇవ్వలేమంటే ఎమ్మెల్యేలో అసంతృప్తి, ఇద్దామంటే నిధులలేమి సమస్యగా మారిందట. ఒక్కో నియోజకవర్గానికి 25 కోట్లు, 119 నియోజకవర్గాలకు దాదాపు 3000 కోట్లు ఏడాదికి ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పటికే సర్కార్ ఖజానాలో పైసలు లేక సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదన్న విమర్శలు ఫేస్ చేస్తుంది రేవంత్ సర్కార్. అలాంటిది ఎమ్మెల్యేలకు ఏడాదికి 25 కోట్లు డెవలప్మెంట్ ఫండ్స్ ఇవ్వడం అయ్యే పనేనా అన్న చర్చ జరుగుతోంది. అంతేకాదు, ఒక్కో ఎమ్మెల్యేకు నేరుగా 25 కోట్లు ఇచ్చేస్తే ఇంకా మంత్రులను, ముఖ్యమంత్రిని ఎవరు పట్టించుకుంటారన్న టాక్ కూడా నడుస్తుందట. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తీరు కాంగ్రెస్ పార్టీకి కొరకరాని కొయ్యలా మారిందట. వాస్తవానికి యెన్నం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కొద్ది కాలం పాటు బాగానే ఉన్నా ఈ మధ్య కాలంలో ఆయన అసమ్మతి స్వరం వినిపిస్తున్నారు. ఇప్పుడైతే ఆయన 25 కోట్ల నిధులు ఇవ్వాలన్న ప్రతిపాదనపైనే చర్చ జరుగుతున్నప్పటికీ బ్యాక్గ్రౌండ్లో ఏదో నడుస్తోందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. రేవంత్ ప్రభుత్వ తీరుపై ఫస్ట్ టైం అసమ్మతి రాగం వినిపించిన అధికార పార్టీ నేత కూడా యెన్నం శ్రీనివాస్ రెడ్డేనట. హైదరాబాద్లోని ఒక ప్రైవేటు హోటల్లో జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆధ్వర్యంలో 10 మంది ఎమ్మెల్యేలు భేటీ అయ్యారని అప్పట్లో వార్తలు వచ్చాయి. అప్పట్లో అనిరుద్ వెనుక ఉండి నడిపించిందంతా యెన్నం శ్రీనివాస్ రెడ్డేనని పార్టీలో చర్చ నడుస్తోంది. ఎమ్మెల్యేల మీటింగ్ తర్వాత ఒక ప్రైవేట్ ల్యాండ్ వ్యవహారంలోనూ పెద్ద దుమారమే నడిచింది. ఒక ప్రైవేట్ కంపెనీ ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తున్నా పట్టించుకోవడం లేదంటూ హైకోర్టులో పిల్వేశారు. ఈ వ్యవహారం కూడా ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారింది. ఆ తర్వాత మరో ఎపిసోడ్లో ఏకంగా అప్పటి హైదరాబాద్ సిపిగా పనిచేసిన సివి ఆనంద్పై అసెంబ్లీలో ప్రివిలేజ్ మోషన్ దాఖలు చేశారు. ఈ వ్యవహారంలో సీఎం రేవంతే జోక్యం చేసుకుని ఎమ్మెల్యే ఎన్ఎంను మందలించారనే టాక్ అప్పట్లో వినిపించింది. ఇక ఇప్పుడు ఒక్కో ఎమ్మెల్యేకు ఏడాదికి 25 కోట్ల నిధులు ఇవ్వాలన్న ఎన్ఎం ప్రతిపాదన సర్కార్కు ఇబ్బందికరంగా మారిందట. ప్రభుత్వం నుంచి ఆశించిన పనులు జరగడం లేదంటూ గ్రామాల్లో పనులు చేయలేక తిరగలేకపోతున్నామని కామెంట్స్ చేస్తూ 25 కోట్ల ప్రతిపాదనకు బీజం పోశారు ఎన్ఎం. సొంత పార్టీ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో ఎమ్మెల్యేగా ఆయన చేసిన కామెంట్స్ ప్రతిపక్షాలకు ఒక అస్త్రంగా మారాయట. ప్రతి నియోజకవర్గానికి ఎమ్మెల్యే పరిధిలో 25 కోట్ల ఫండ్స్ ఇవ్వాలంటూ గొంతెత్తుతున్న ఎన్ఎంకు ఎమ్మెల్యేల మద్దతు కూడా పెరుగుతోందట.
ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్లో వరుస పరిణామాలు సర్కారును, పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. మంత్రుల పంచాయతీ పీక్స్కు చేరింది. అటు ఎమ్మెల్యేల గిల్లి కజ్జాలు నడుస్తూనే ఉన్నాయి. ఇంతలో ఎన్ఎం సరికొత్త ప్రతిపాదనతో సర్కారును సతమతం చేస్తున్నారట. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా పాలమూరు అధికార పార్టీ ఎమ్మెల్యే అయిన ఎన్ఎం కామెంట్స్ ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశంగా మారాయి. ఎన్ఎం ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు? ఏమైనా ప్రత్యేక ఎజెండా ఉందా అనేది సొంత పార్టీ నేతలకే అంతుచిక్కడం లేదట. ఈ క్రమంలో దీంతో ఎన్ఎంను ఎలా డీల్ చేయాలనే దానిపై స్పెషల్ ఫోకస్ పెట్టారట. ప్రభుత్వ పెద్దలు మాట్లాడితే ఎన్ఎం దారిలోకి వస్తారా? లేక ఎన్ఎం ప్రతిపాదనకే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా అనేది వేచి చూడాలి.